శ్రీమాత్రే నమః. బెల్లం మాగాయి చూపిద్దామనేసి పట్టుకుంటున్నాను. ఇగో బెల్లం పాకం పట్టుకున్నాను. ఆవాలు, మెంతులు, కారం, ఎల్లుల్లిపాయలు అన్నీ కలిపి వేడి ఆయిల్లో వేసుకున్నాను. బెల్లం మాగే పడదామనేసి. ఇక ఊట ముక్కలు బజార్లోంచి కొని తీసుకున్నాము, ముక్కలు చేసుకున్నాము. ఓకేనా? చూడండి ఒకసారి. బెల్లం చేసుకుని వడగబెట్టేసుకున్నాను, వేసాను. చూడండి, బాగా కలుపుకుంటే బెల్లం మాగాయి బాగుంటుంది. కారం కూడా వేసుకుంటున్నాను. అంతా కలిసింది బాగానే. ఇది పట్టుకునేలా పట్టుకుంటే సంవత్సరం అంతా నిలవ ఉంటుంది, బాగుంటుంది. ఎందులోనైనా నంచుకోవడానికి, పెరుగన్నంలోకి గట్టా వేసుకుని నంచుకోవడానికి బాగుంటుంది. ముక్కలు వేస్తున్నాను. అంటే పచ్చి ముక్కలతో కూడా పట్టుకోవచ్చండి. అది వేరేగా మాగాయి, ఇదేమో బెల్లం మాగాయి. ఇలాగా బాగా ఎండబెట్టుకుని ముక్కలు ఊట ఊట కూడా ఓ రోజంతా ఎండబెట్టి కలుపుకోవాలి. పోపు కూడా వేసుకోవాలి. బెల్లం మాగాయి ఈ ముక్కలు పీల్చుకుని మళ్ళీ ముక్కలు లోపల ఉన్న ఊట కూడా బయటికి వదిలి రేపటికి ఇంకా బాగా లాగుతుంది ముక్క అంతా, జ్యూసీగానే ఉంటుంది. చూడండి, మాగాయి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది.
బాగా కలిసింది. కరివేపాకు అదిని విడిగాని విడిగా అయిపోయింది కరివేపాకు. ఏంటే మాడిపోయినట్లు అయిపోద్ది అనేసి కరివేపాకు వేసుకుంటే వేరే టేస్ట్ వస్తుంది, అది బాగుంటుంది. ఇప్పుడు చేయబెట్టి కలుపు. జా గాజు సీసాలో పెట్టుకుంటున్నాను. ఏమంటే తక్కువే కదా అంచేత గాజు సీసాలో పెడుతున్నాను. ఇది మళ్ళీ ఓ రోజు పోయిన తర్వాత బాగా మళ్ళీ కలుపుతాను. ఏంటంటే ముక్కలు ఊట జ్యూసీగా ఉంది కదా, ఊటంతా పీల్చుకుంటుంది. చూడండి, మనం ఎప్పుడు పచ్చళ్ళు పట్టుకున్నా సరే పరిశుభ్రంగా పట్టుకుంటే శుభ్రంగా ఉంటాయి. ఇదిగో ఎల్లుల్లిపాయలు అన్నీ బయటకు వచ్చాయి. ఎల్లుల్లిపాయలు, ఆవాలు, మెంతులు ఆవాలు మెంతులు పౌడర్ చేసాను, అది కూడా కలిపి వేస్తున్నాను. కరెంటు పోయిన వలని చీకటిగా ఉంది. మళ్ళీ వీడియోలో మళ్ళీ పెడతాను.